Hi friends, welcome to jeethu moksha vlogs. నా పేరు మోక్షప్రియ. ఈ కామాక్స్ నేను కొన్నాను. దీని రేట్ వచ్చేసి 250 రూపీస్. ఇది ఫ్రంట్ సైడ్, ఇది బ్యాక్ సైడ్. దీంట్లో ఏమేమి వస్తాయండి? కామాక్స్, 6 స్కెచెస్, 2 పెన్సిల్స్, ఒక స్కేలు, ఒక షార్ప్నర్, ఒక ఎరేజర్. ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి 2 పెన్సిల్స్, దీని మీద ప్రిన్సెస్ వస్తాయి. ఇది స్కేలు, ఇది నార్మల్, ఇక్కడ డిజైన్ వస్తుంది. దీని మీద కూడా ప్రిన్సెస్ బొమ్మలు వస్తాయి. ఈ షార్ప్నర్, ఇది ఎరేజర్. దీంట్లో 6 కలర్స్ వస్తాయి. ఇది కామాక్స్ ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. Bye friends, bye.